నిజామాబాద్ జిల్లా బోధన్పట్నం బీటీ నగర్లోని కాలనీవాసులతో కలిసి చాయ్ పే చర్చ కార్యక్రమంలో bjp ఎంపీ ధర్మపురి అరవింద్ బుధవారం సాయంత్రం పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు ప్రభుత్వం నుంచి అందే పథకాలు తమకు రావడం లేదని పలు అంశాలను ఎంపీ అరవింద్ దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిందని, హామీలను ప్రజలందరికీ వర్తించేలా చేయడం లేదని, స్థానికంగా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఉండకుండా ప్రజలు సమస్యలను పట్టించుకోవడం లేదని, కేంద్ర ప్రభుత్వం మోడీ ప్రవేశపెట్టిన పలు అభివృద్ధి పథకాలు ప్రజలకు చేరకుండా చేస్తున్నాయని, గతంలో బీఆర్ఎస్ పార్టీ అవలంబించిన తీరునే కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తుందని, ఈ రెండు పార్టీలు ప్రజలను మోసం చేశాయని, రానున్న ఎన్నికల్లో డిపాజిట్ కూడా రాదని అన్నారు. నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఎలాంటి అవినీతి లేకుండా వాల్యుయేషన్ ఇచ్చినట్లయితే నెల రోజుల్లో ఫ్యాక్టరీ తెరిచి కొత్త అధికారితో ఫ్యాక్టరీ నడిపిస్తానని, యువతకు రైతులకు ఉపాధి కల్పిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో bjp జిల్లా అధ్యక్షులు దినేష్ కులచారి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మిడపటి ప్రకాష్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ వడ్డీ మోహన్ రెడ్డి, అసెంబ్లీ కన్వీనర్ శ్రీధర్, ప్రముఖులు నరసింహారెడ్డి, శంకర్, సుధాకర్చారి, దామోదర్, బాలరాజు, గోపీకిషన్, ఇంద్రకరణ్, గౌతమ్, కృష్ణ తదితర bjp ప్రముఖులు, నాయకులు, కార్యకర్తలు, కాలనీవాసులు పాల్గొన్నారు.
యూనిట్లు ఫ్రీ రెండు వందలు ఇవ్వమని అడిగినరా? రెండున్నర వేలు ఎక్స్ట్రా ఇస్తా అన్నాడు. మళ్ళా గృహలక్ష్మి అని ఇంట్లో జాగా ఉంటే ఐదు లక్షలు ఇస్తానడా? ఎన్ని? ఆరు లక్షల. ఇవన్నీ ఎవరు వాగ్దానాలు చేసిండ్రు? ఎవరైనా అడిగిండ్రా? ఇవాళ మళ్ళా కనబడకుండా పోతున్నారు. ఎన్ని రోజులు పోతారు? పార్లమెంట్ ఎలక్షన్ ఉన్నది నెల రోజులల్లా. ఈ ఒక్కదానికి జవాబు లేదు. మళ్ళా ఓట్లు కావాలని తిరుగుతూ ఉన్నారు. ఎవ్వడు కూడా అడగలేదు. మోచేతుకు బెల్లం పెట్టిండ్రు తెలంగాణ ప్రజలకి కాంగ్రెస్ వాళ్ళు మోచేతుకు బెల్లం పెట్టిండ్రు. ఇవాళ వీళ్ళందరి పాపం గరీబోళ్ళ ఉసురు పోసుకుంటే కాంగ్రెస్ వాడికి ఏమవుతుందో చూద్దాం. దయచేసి అందరినీ కూడా ఇక్కడ ఉన్న ఈ కార్యక్రమానికి వచ్చిన అందరు అక్క చెల్లెలు అన్నదమ్ములు అడుగుతా ఉన్నా, ఒకడే ఒకడు నిజాయితీగా నడిపిస్తున్నాడు దేశాన్ని నరేంద్ర మోడీ. ఒక్క ఆయనే నడుపుతున్నాడు నిజాయితీగా. ఆయన ఎంబడి నిలబడుండ్రి. ఇవాళ కాకపోతే రేపు ఇల్లు అవుతుంది మీకు. bjp బీఆర్ bjp బీఆర్ఎస్ దోస్తి, bjp బీఆర్ఎస్ దోస్తి, కవితను అరెస్ట్ చేయలేదు, కవితను అరెస్ట్ చేయలేదు. ఏమైందండి? అందరు ఆగం పట్టిర్రు పబ్లిక్ ని. అన్ని వాగ్దానాలు దొంగ వాగ్దానాలు చేసిండ్రు, అన్ని గ్యారెంటీలు దొంగ గ్యారెంటీలు. మోచేతుకు బెల్లం పెట్టారు గరీబోళ్ళకి. ఇలా కవిత జైలుకు పోయింది. ఎడవైంది దోస్తి? ఎవరిది దోస్తి? ఓవైసీ తోటి నీ దోస్తి. డమ్మి క్యాండిడేట్లు పెడితే సిగ్గు లేకుండా మీది దోస్తి ఓవైసీ తోటి. బంగ్లాదేశంలో ఓట్ల కోసం పాకులాడే మీది దిక్కుమాల దోస్తి. రోహింగ్యాల ఓట్ల కోసం పాకులాడే మీరు దిక్కుమాల దోస్తి. ఉన్న గుట్టలన్నీ కబ్జాలు పెట్టిస్తున్నారు వాళ్ళ కోసమే. ఈడ చక్కెర ఫ్యాక్టరీలు తెరిపిస్తా అన్నాడు, టిఆర్ కేసీఆర్ తెరిపిస్తా అన్నాడు, పదేళ్ళు మోసం చేసిండు. ఇప్పుడు ఈయన వచ్చిండు, ఇప్పుడు మొన్న చెరుకు ఫ్యాక్టరీలు తెరిపిస్తా అన్నాడు, ఓట్లు వేసుకపోయిండ్రు. వేసుకపోయిండ్రు కదా ఓట్లు.
ఇప్పుడు కమిటీ వేసిండు. కమిటీ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉండే. అప్పుడు చెరుకు ఫ్యాక్టరీ మీద కమిటీ వేసిండ్రు. అందులో కూడా సుదర్శన్ రెడ్డి ఉండే.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.